ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైన మహిమాన్వితమైన రోజు, ఎంతో శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, సకల దరిద్రాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడతాయి. మరి ఎంతో విశేషమైన ముక్కోటి ఏకాదశి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ముక్కోటి ఏకాదశి రోజు మీ ఇంట్లో రావి ఆకులతో ఇలా చేశారంటే లక్ష్మీనారాయణల ఆశీర్వాదం కలిగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి రావి ఆకుతో ఏ పరిహారాన్ని పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైన రోజు ముక్కోటి ఏకాదశి. దీనిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ముక్కోటి ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, ఈ ఒక్క ఏకాదశి రోజు మనం ఉపవాసం ఉంటే మూడు కోట్ల ఏకాదశుల్లో మనం ఉపవాసమున్న ఫలితం దక్కుతుంది. అంతేకాదు, సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులకు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. అందుకే మీరు ఏ ఏకాదశికి ఉపవాసం ఉన్నా లేకపోయినా పర్వాలేదు, ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం తప్పకుండా ఉపవాసం ఉండండి. ఈరోజు అన్నాన్ని తినకూడదు. పళ్ళు, పళ్ళరసాలు, పాలు తీసుకోవచ్చు. శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేత గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకుని వైకుంఠంలో ఉత్తర ద్వారం దగ్గరకు విచ్చేస్తారు. అప్పుడు ముక్కోటి దేవతలు విష్ణుమూర్తిని దర్శనం చేసుకుంటారు. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు భక్తులు లక్ష్మీనారాయణలను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఇలా ఆరాధించడంలో దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. కొంతమంది తెలిసి తెలియక దీపారాధన సమయంలో చిన్న చిన్న పొరపాట్లు చేయడం వల్ల ఫలితం శూన్యంగా మారుతుంది. చాలామంది తెలియక దీపారాధనను అలాగే భూమిపై వెలిగిస్తారు. దీపారాధన అలా నేలపై నేరుగా వెలిగించకుండా ఏదైనా ఆకుపై వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజు కనుక దీపారాధన చేసే సమయంలో రావి ఆకులు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి వాటి మీద పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టి వాటిని పూజా ప్రదేశంలో ఉంచి దాని మీద మట్టి ప్రమిదలు కానీ లేదా కుందులు కానీ ఉంచి దీపారాధన చేస్తే శ్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహం చాలా సులువుగా దొరుకుతుంది. త్రిమూర్తుల స్వరూపం రావి చెట్టు అని మన పురాణాలు చెబుతున్నాయి.
త్రిమూర్తుల అనుగ్రహం మీకు కలగాలి అన్నా, ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు బయటపడాలి అన్నా ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు రావి చెట్టు ఆకుల మీద ప్రమిదలు ఉంచి ఇంట్లో దీపారాధన చెయ్యండి. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా చేసే సమయంలో దీపారాధన ఎలా చేయాలో తెలుసుకుందాం. మీరు రావి ఆకులపై దీపారాధన చేస్తున్న సమయంలో అంటే కాడ అనేది భగవంతుడి ఫోటో వైపు ఉంచాలి. ఆకు చివరి భాగం మన వైపు ఉండాలి. ఈ విధంగా రావి ఆకులు పెట్టి దానిపై ప్రమిదలు పెట్టి ఆవునెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి వత్తులు వేసి దీపారాధన చెయ్యాలి. ఇలా చేస్తే రాహు కేతు దోషాలు తొలగిపోతాయి, శనిబాధలు తొలగిపోతాయి, నవగ్రహాలను సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించి సకల దోషాలు తొలగిపోవాలి అంటే ముక్కోటి ఏకాదశి రోజు ఇలా రావి ఆకును ఉంచి దానిపై ప్రమిదను ఉంచి దీపారాధన చెయ్యండి. రావి చెట్లు ప్రతి ఊళ్ళోనూ ఉంటాయి. వృక్షాలలో రావి చెట్టు విశిష్టమైనది అని పురాణాలు చెబుతున్నాయి. శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే రావి చెట్టు విశేషమైనదిగా తెలియచేశాడు. పరమ పవిత్రమైన రావి చెట్టు కింద పరమభక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవడానికి ఇష్టపడతారు. రావి చెట్టు విష్ణు నివాసంగా పురాణాలు చెబుతున్నాయి. ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తారో వారికి భగవంతుణ్ణి సేవించిన పుణ్యఫలం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలు తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. ఏ ఊళ్ళో అయితే రావి చెట్లు అధికంగా ఉంటాయో ఆ ఊళ్ళో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది. కుటుంబంలో ఆపదలు వచ్చినా, ఆర్థికపరమైన ఒడిదుడుకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలి అంటే రావి చెట్టు ఆకులతో ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. మీ ఇంట్లో ధనానికి ఎప్పుడూ లోటు ఉండదు. దానికోసం రావి చెట్టు ఆకులను సేకరించి తోరణంగా చేసి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. అవి ఎండిపోయాక వాటిని తీసేసి మరలా ఇలాగే కట్టండి. ఇలా తొమ్మిది సార్లు చేస్తే ఆ ఇంట్లో అన్ని సమస్యలు తొలగిపోతాయి.
పురాణాల ప్రకారం రావి చెట్టును అశ్వత్థ వృక్షము అంటారు. అలా పిలవడానికి ఒక కారణం ఉన్నది. పూర్వం అశ్వత్థుడు, పిపాలుడు అనే ఇద్దరు రాక్షసులు ప్రజలను వేధిస్తూ ఉండేవారు. అశ్వత్థుడు చెట్టు రూపంలోకి మారితే పిపాలుడు బ్రాహ్మణుడి రూపంలోకి మారేవాడు. ఇక పిపాలుడు దారిన పోయే బాటసారులను పిలిచి ఆ చెట్టు పవిత్రమైనదని, దాన్ని తాకితే పుణ్యం పొందుతారని పలికేవాడు. ఆ మాయమాటలు నమ్మి ఆ మొక్కను తాకేందుకు బాటసారులు దగ్గరకు రాగానే అప్పుడు అశ్వత్థుడు ఆ మనుషుల్ని తినేవాడు. ఇలా ప్రజల్ని వేధిస్తున్న ఆ రాక్షస జంటను శనిదేవుడు సంహరించి ప్రజలను రక్షించాడు. రాక్షస సంహారం జరిగిన శనివారం రోజు రావి చెట్టును తాకి పూజించడం వల్ల శనిదేవుడి అనుగ్రహాన్ని సులువుగా పొందవచ్చు. రావి చెట్టుని అశ్వత్థ వృక్షము అంటారు. శనివారం రోజు రావి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని ఒక నమ్మకం. సంతానం లేనివారు శనివారం రోజు రావి చెట్టును పూజించి రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణ చేసి ఆ చెట్టును ఆడవారు పొట్ట తగిలేలా హత్తుకుని మనసులోని కోరిక చెప్తే ఆ కోరిక తప్పక తీరి సంతానం కలుగుతుంది. ఇలా మన పూర్వీకులు పాటించి ఎన్నో ఉత్తమ ఫలితాలను పొందారు. రావి చెట్టు నీడులో పరమశివుని నిర్యాణం తర్వాత కలియుగం మొదలైందని ఒక లెక్క. ఆ విధంగా నేడు మనం జీవిస్తున్న ఈ కలియుగానికి ప్రథమ సాక్షి ఆ రావి చెట్టు. అందుకే ఆ చెట్టుకు అంత గౌరవం. ఇక ముక్కోటి ఏకాదశి రోజు స్నానం చేసే నీటిలో మరి ఏం వేసుకుని స్నానం చేయాలి అంటే అవే తులసి ఆకులు. ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో తులసి ఆకులు వేసుకుని స్నానం చేయడం వల్ల సకల దరిద్రాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. ఈరోజు మీకు వీలైతే దేవాలయ దర్శనం చేయండి. శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయాన్ని కానీ, వెంకటేశ్వరుడి ఆలయాన్ని కానీ, రాములవారి ఆలయాన్ని కానీ, కృష్ణుడి వారి ఆలయాన్ని కానీ, నరసింహస్వామి వారి ఆలయాన్ని కానీ దర్శించుకోండి. ఇలా చేస్తే ఎనలేని పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజే హాలాహలం, అమృతం రెండూ పుట్టాయి. ఈరోజే మహాశివుడు ఈ సృష్టిని కాపాడడానికి హాలాహలాన్ని మింగి తన కంఠంలో బంధించాడు. అందుకే ఆయన్ని గరళ కంఠుడు అని పిలుస్తారు. ఈరోజు పూజలు, జపం, ధ్యానం చేయాలి. ఈరోజు ఉపవాసం ఉన్నవారు పాప విముక్తులు అవుతారు. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభించడం వల్ల ఆరోగ్యప్రదం. ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల ఆయుర్దాయం పెరుగుతుంది. ఏకాగ్రత, మెదడు పనితీరు మెరుగుపడతాయి. ఆకలిపై నియంత్రణ పెరుగుతుంది. ఈరోజు అసత్యం ఆడకూడదు. భార్యాభర్తలు కలవకూడదు. చెడ్డ పనులు చేయకూడదు. ఉపవాసం జాగరణ చేయాలి.
ఎవరైతే ముక్కోటి ఏకాదశి రోజు మరణిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. స్వర్గంలో వారి కోసం తలుపులు తెరిచే ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. వైకుంఠ ఏకాదశి రోజు ముల్లోకాల్లో ఉన్న మూడు కోట్ల యాభై లక్షల తీర్థాలు మరియు పుష్కరిణులు తిరుమలలోని శ్రీ స్వామివారి పుష్కరిణిలో నీటిలో సూక్ష్మ రూపంలో లీనమై ఉంటాయి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి నాటి చక్రస్నానంలో భక్తులందరూ స్నానం చేసి వైకుంఠ ఏకాదశి వ్రత ఫలితాన్ని పరిపూర్ణంగా పొందుతారు. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు అందరూ ఉపవాసం ఉండి ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుని స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొంది వైకుంఠ వాసాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.